Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం వస్తున్న ఈ వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ దేవుని బిడ్డలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నా. దేవుని బిడ్డలారా, మీ అందరూ కూడా బాగున్నారా? ప్రతి ఉదయకాలం వస్తున్న వాగ్దానాలన్నీ కూడా తప్పక చూస్తూ దేవుని నామాన్ని మహింపరుస్తూ ఉన్నారా? ఆత్మీకంగా ఎదుగుతూ ఉన్నారా? దేవుని చిత్తంలో బలపడుతూ ఉన్నారా? ప్రతిదినం కూడా దేవుడే మనతో మాట్లాడుతూ ఉంటే ఆ వాక్కును విశ్వసించి నమ్మి దానికి అనుగుణంగా నడుస్తూ ఉన్నారా? ఇందును బట్టి దేవునికి ఎంతో మహిమ, నిన్ను బట్టి దేవునికి ఎంతో సంతోషము. కాబట్టి నిన్ను లేపడానికే ఆయన ఈ వాగ్దానాలన్నీ ఇస్తూ ఉండగా ఈ దినము దేవుడు ఏ వాగ్దానం ఇస్తున్నాడు చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 12వ వచనం చదువుకుందాం. సహోదరులారా, జీవము కలిగిన దేవుణ్ణి విడిచిపోవునట్టి విశ్వాసము లేని దుష్ట హృదయము మీలో ఎవని యందైనను ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకొనుడి. ఈరోజు దేవుని బిడ్డారా, దేవుడు ఒక మంచి వాగ్దానాన్ని మనకిస్తూ ఉన్నాడు. విశ్వాస సంబంధమైన మంచి వీరులుగా మనం ఉండాలని ఈ వాగ్దానం ద్వారా దేవుడు మనల్ని లేవనెత్తుతూ ఉన్నాడు. మనతో ఏమని తెలియజేస్తూ ఉన్నాడంటే, జీవము కలిగిన దేవుణ్ణి విడిచిపోవునట్టి విశ్వాసం లేని దుష్ట హృదయము ఏదైనా మనలో ఉంటే దాన్ని జాగ్రత్తగా చూచుకొనమని దేవుడే సెలవిస్తూ ఉన్నాడు. ఈరోజు విశ్వాస హృదయం దేవుని హృదయం, విశ్వాసహీనత అంటే విశ్వాసం లేని హృదయము అది సాతాను హృదయం దేవుని బిడ్డలారా. అందుకనే నమ్మాలి బలంగా. విశ్వాసం అంటే లేనిది ఉన్నట్లుగా, అంటే అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువై ఉందని బైబిల్ సెలవిస్తూ ఉంది. కనుక ఈరోజు నీ కళ్ళ ముందు ఏది లేదో అది దేవుడు ఇవ్వబోతున్నాడని నమ్మడమే విశ్వాసం. దేవుడు అంటున్నాడు, మీకు విశ్వాసము బలముగా ఉండాలి, నాకు మీరు దూరం కాకుండా విశ్వాసహీనులుగా ఆ దుష్ట మనసు ఎక్కడైనా మీలో ఉంటే జాగ్రత్త పడండి అంటూ ఉండగా బలముగా విశ్వాసాన్ని మనం రేకెత్తించుకోవాలి. దేవుని బిడ్డలారా, నీకు ఉద్యోగం వస్తుందని నువ్వు నమ్మాలి, నీకు మంచి వివాహం జరుగుతుందని నువ్వు నమ్మాలి, నీ జీవితము నీ భవిష్యత్తు అద్భుతంగా దేవుడు మలుస్తాడని మీరు నమ్మాలి. మీ భర్త విషయమైనా, భార్య విషయమైనా, పిల్లల విషయమైనా, నీకున్న ఆర్థిక సంబంధ విషయమైనా, ఏ అప్పుల బంధకాలైనా, ఏ విషయమైనా, నీ గృహ విషయమైనా, ఒకవేళ మందిర విషయమైనా, సేవ విషయమైనా, ఏ విషయమైనా నీ పట్ల దేవుడు అద్భుతం చేస్తాడని నీవు నమ్మినట్లయితే అది విశ్వాస హృదయం. దేవుని బిడ్డలారా, ఇది జరగదు, ఇది నా వల్ల కాదు, ఇది దేవుడు చేయలేడు అని ఒకవేళ నీవు అనుకున్నట్లయితే అది దుష్ట హృదయం. ఆ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండమని దేవుడు తెలియజేస్తూ ఉండగా మనతో మాట్లాడేవాడు, మనల్ని బలపరిచేవాడు, మనల్ని లేపేవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడనే విషయాన్ని మనం మర్చిపోవద్దు. కాబట్టి విశ్వాసంలో బలపడదాం.
ప్రతిదీ నమ్మండి, దేవుడు అద్భుతాలు చేస్తాడని, ప్రతి దాన్ని దేవుడు ఇస్తాడు, దేవుడు చేస్తాడు, దేవుడు సహాయం చేస్తాడని మీ నోటి ద్వారా పలుకుతూ ఉండండి. అదే కార్యం దేవుడు మీ పట్ల చేయబోతున్నాడు. మిమ్మల్ని విశ్వాస వీరులుగా అద్భుతంగా మీ పట్ల దేవుడు గొప్ప కార్యాలు చేయబోతూ ఉండగా వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవా, ఈ దినము మాకు ఇచ్చిన ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది బిడ్డలు ఈ వాగ్దానం చూస్తూ ఉన్నారు, వారు స్వతంత్రించుకుంటూ ఉన్నారు. ఈ వాక్ వచనాలు అన్ని వారి పట్ల నెరవేర్పులోనికి నడిపించయ్యా. గొప్ప దేవా, మంచి దేవా, కృప కలిగిన దేవా, నీ ఆశీర్వాదం చొప్పున మమ్మల్ని లేపయ్యా, మమ్మల్ని బలపరచయ్యా. ఈ దినము ఎంతమందిని విశ్వాసంలో మీరు బలపరుస్తున్నారో, వారికి ఉన్న పరిస్థితులన్నీ మీరు లేపుతూ ఉన్నారో, వారి నోటి ద్వారా జీవ మరణాలు నాలుక వశమని చెప్పావు. వారి నోటి ద్వారా ఏ ఆశీర్వచనాలు పలుకుతూ ఉన్నారో, ఏ విశ్వాస వచనాలు పలుకుతూ ఉన్నారో ఆ వచనాలన్నీ వారి జీవితంలో నెరవేర్పులోనికి నడిపించయ్యా. కార్యసిద్ధిలోనికి దాచినట్లుగా మీరే సహాయం చేయండి. అవిశ్వాసం ఎక్కడైనా వారిలో రాకుండా, ఆ దుష్ట మనసు వారిలో రాకుండా వారిని దూరపరచండి. తెలివి, వివేచన, జ్ఞానం సంపూర్ణ ఆశీర్వాదంతో లేపయ్యా. అక్కర్ల అవసరతల ప్రతి విషయంలో ఘనమైన నీ కార్యం జరిగించి నీ నామానికి మహిమ తెచ్చుకోండి నా తండ్రి. ఈ ఉదయకాలం ఎంతమంది ఎన్ని అవసరతలతో ఉన్నారు, అవసరతలు అక్కర్లన్నీ తీర్చండి. వారి ఉద్యోగాలు, వ్యాపారాలు, చదువులు, గృహాలు, పొలాలు, స్థలాలు, వారికి ఉన్న సమస్తం దీవెనకరంగా మార్చి అద్భుతం కార్యాలు జరిగించయ్యా. ఈ ఉదయకాలం ఎంతమంది వాగ్దానం స్వీకరిస్తూ ఉన్నారో నీ కృపలో బలపరచండి. బర్త్డేస్, మ్యారేజ్ డేస్ జరుపుకుంటున్న వారందరికీ దీవెనలు, శుభములు ప్రకటిస్తూ నీ నామ మహిమార్థంగా ఒక్కొక్కరిని లేపండి. ఈ వాగ్దానం అనేకులకు దీవెనకరంగాను ఆశీర్వాదకరంగాను షేర్ చేసేవారికి, లైక్ చేసేవారికి, మంచి కామెంట్ చేస్తూ రిసీవ్ చేసుకునే ప్రతి ఒక్కరికి మేలుకరంగా ఉంచమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, వాగ్దానం చూసిన మీరు ఇది మీ సొంతం చేసుకుంటూ అనేకులకు సొంతం చేయండి. వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. మంచిగా సంతోషంగా ఈ రోజుని ప్రారంభించండి. ఈ రోజంతా మీకు విజయోత్సాహంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ have a blessed day. Amen.